ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ప్రధాని నరేంద్ర మోదీకి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే మన ఛానల్ వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం అనేది మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఆగస్టు సంక్షోభం అనగానే ముందుగా గుర్తొచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. నాటి ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు వరకు ఆగస్టు మాసంలో ఏదో ఒక ఇబ్బంది ఎదుర్కోవడంతో సెంటిమెంట్గా ఆగస్టు సంక్షోభం బాగా పాపులర్ అయింది. అంటే ఇప్పుడు ఆగస్టు సంక్షోభం కేంద్రంలో మూడోసారి కొలుదేరిన మోదీ సర్కారు చుట్టుకునేలా ఉంది. ఇక ఆదిలోనే బీజేపీకి షాక్. నాలుగు వందల టార్గెట్గా అంటూ బరిలో దిగిన బీజేపీ సర్కారు సంకీర్ణంతో సరిపుచ్చుకోవాల్సి వచ్చింది. అయితే మొన్నటి పార్లమెంటు స్పీకర్ ఎంపిక విషయంలో ఆదిలోనే బీజేపీ సంకీర్ణ సర్కారు షాక్ అయితే తగిలింది. బలమైన ప్రతిపక్షం ఉండడంతో గత పదేళ్లుగా కొనసాగిన హవా ఈసారి బీజేపీ సర్కారు కష్టంగా మారింది. కేవలం మిత్రపక్షం బలం మీదనే ఆధారపడి బీజేపీ ఇక రాబోయే పదేళ్లలో సాగేనా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే అటువైపు ఇండియా కూటమి తలుచుకుంటే మోదీ సంకీర్ణాన్ని చీల్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి ఛాన్స్ కూడా లేకపోలేదు. అలాగే మోదీ నమ్ముకున్నటువంటి మిత్రపక్షాలు ఎంతకాలం ఆయనకు సపోర్ట్గా నిలబడతాయి అనేది తెలియని పరిస్థితి. బీజేపీకి కీలకంగా మద్దతు ఇస్తున్నటువంటి అటు జేడీయూ కానీ ఇటు తెలుగుదేశం కానీ ఎంతకాలం మోదీకి బాసటగా నిలుస్తాననేది తెలియని స్థితి. ఇటీవల బీహార్ మాజీ మంత్రి సీనియర్ నేత లాలూ ప్రసాద్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మోదీ సర్కార్ ఆగస్టులో కూలిపోతుందని చెప్పేసి నితీష్ చక్రం తిప్పుతారా? ట్రాక్ రికార్డ్ చూసే నితీష్ కుమార్ పార్టీలు పొత్తులు మార్చడంలో ఆయనకు మించిన వారు లేరంటూ పొలిటికల్ పెద్దలు. ప్రస్తుతానికి ఆయన తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని పట్టుపట్టుతున్నారు. అయితే పైకి రాష్ట్రం కోసమైనా దాని వెనుక రాజకీయ ఉద్దేశం కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. లోపాయికారి నితీష్ అంటూ ఇండియా కూటమి ఇటు బీజేపీలో డబుల్ గేమ్ ఆడుతున్నారు కొందరు రాజకీయ నేతలు బాహాటంగా చెప్తున్నారు. సో మొత్తానికి ఎవరు హ్యాండ్ ఇస్తారు, ఏ రకంగా ఎవరికి బడ్జెట్లో నిధులు కేటాయించకపోయినా ఎవరికి అనుకూలంగా లేకపోయినా ఇటు టీడీపీ కావచ్చు, ఇటు దీంతో పాటు నితీష్ కుమార్ ఎప్పుడే నిర్ణయం తీసుకుంటే పెద్ద ప్రమాదమే పొంచి ఉంది అంటున్నారు రాజకీయ నిపుణులు.